నమస్కారం ప్రజలారా, నేను మా అన్నను నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు గెలిపించానని చెప్పి నేను కంకణం కట్టుకొని ఈపు కట్టుకొని తిరుగుతున్నా మా అన్న, అది మీకు అందరికీ కూడా తెలిసిందే. ఇకపోతే వీళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏంది తెలీదు, జనసేన బీజేపీ కూటమిలో మేము ఏం హామీలు ఇచ్చినాం, ఈరోజు ఎంతవరకు నెరవేర్చినాం అనేది దీన్ని ఒకరోజు సోషల్ మీడియాలో తిప్పుతారు. సరే, ఈడ మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది, డ్యామేజ్ జరిగే కాడ ఖచ్చితంగా సీమరాజు అయితే ఉంటాడని మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే, నేనేం కొత్తగా చెప్పాల్సిన పని లేదు. సరే, ఏంది ఆ కథ, ఏంది ఆ మెహర్బానీ ఏంది, ఒక్కసారి చిన్న వీడియో మనం కూడా విశ్లేషణ అయితే చేద్దాం. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నోడు జగను. వాడి అమ్మ జీవితమా, ఏం మాట ఏంది నా నువ్వు మాట్లాడేది? ఏం చెప్పినామో, చిన్నాయన్ని ఎవడైతే గొడ్డలతో వేసినాడో మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి పోలీసు వ్యవస్థ మీద మాకు నమ్మకం లేదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గొంతుగడ పోయింది జగన్ అన్న, నీ దెబ్బకు ఏం చేస్తావో, ఎందుకంటే నువ్వు గెలిపియాలా, నువ్వు ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉండాలనేదే నా లక్ష్యం అని అందరికీ తెలుసులే. చిన్నాయన గొడ్డల పోటు వేసినోడిని నేను అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా వాడు ఎవడైనా సరే వాడిని ఖచ్చితంగా జైల్లో మింగిస్తాము అన్నావు. ఎందుకంటే మనం పదహారు నెలలు ఉన్నాం, అది అందరికీ తెలిసిందే. అది సత్తంతా నేను చెప్పాను ఇప్పుడు. మళ్ళా నేను చెప్పేది ఏంటంటే మాట ఏమేమి తప్పినావనేది ఇప్పుడు వాళ్ళు చెప్తారు. దీనికి వివరణ ఏమి ఇవ్వాలి, నేను నా బాధలు ఎన్నో ఉన్నాయి. సరే, ఏది ఏమైనప్పటికీ నా ప్రయత్నం అయితే చేస్తా. మద్య నిషేధము బా, మనం ఎక్కడి నుంచి వచ్చినామో మద్యపానం ఎందుకు చేస్తాము నిషేధము? తండ్రి లేని బిడ్డరా స్వామి, పది రూపాయలు డబ్బు సంపాదించుకుంటాడు, మీకు వచ్చిన నొప్పేంది ఇప్పుడు? అదే chandrababu నాయుడు అయితే ఆ తెలంగాణను ఆ కర్ణాటకను నుంచే ఈయన తెచ్చుకొని ఈయన అమ్ముతా వచ్చాడు. మేము అట్లా స్పిరిట్ మా పులివెందుల్లోనే మా వేంపల్లో బత్తాయి తోటల్లో రెడీ చేసి రాష్ట్రం అంతటా వైన్ షాపులు పెట్టుకొని మేమే అమ్ముకుంటున్నాము. ఇంతకుముందు ఎక్కడైనా యూపీఐ మనీ ఉంటుంది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ ఉంటుంది, మా దగ్గర ఏమి ఉండదు, ఓన్లీ కట్టలే, క్యాష్ ఎత్తుకొని రా, బాటలు తీసుకొని పో. ఈ లెక్క అంతా ఏం చేస్తున్నామంటే నాకు ఇక్కడ తెలియదు, మా అన్న నాకు కూడా చెప్పలా. సరే, రెండు వందల యూనిట్ల వరకు గృహాలకు ఉచిత విద్యుత్తు. మా మా అమ్మ రెండు వందల యూనిట్లా బక్కాయిలా ఏడిచ్చాము, ఎన్నిసార్లు పెంచినాము కరెంట్ ఛార్జీలు ఒకసారి చెప్పండి. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కరెంట్ ఛార్జీలు ఎన్నిసార్లు పెంచినామో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రత్యేక హోదాతో ఉద్యోగాల విప్లవం మా మెడలోంచి తెచ్చామన్నాడు. ఆడిబి నీ కాళ్ళు మొక్కుతా బాంచిందని నరేంద్ర మోడీకి ఆడిబి దండం పెట్టి, ఏమంటే మా ఓడి మీద ఉండే కేసులు, చిన్నాయన కేసు ఒకటి, మా ఓడు తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్లు లూటీ చేసి పదహారు నెలలు జైల్లో ఉన్నాడు. ఇప్పటికీ బెయిల్ మీద తిరిగేటువంటి మా ఓడు ఎవడంటే పులివెందుల పులి మా అన్నే. మేము గర్వంగా చెప్పుకుంటాం దానికి, మీరేమన్నా అనుకోండి. ఇప్పుడు ప్రత్యేక హోదా మెడలోంచి తెచ్చా అన్నాడు. ఇప్పుడు పోయి తెమ్మని చెప్పా, మెడలోంచా ఏడ కనపడితే ఆడ కాళ్ళు పట్టుకుంటాడు. ఎందుకు వద్దురా స్వామి, నేను బెయిల్ మీద ఉన్నాను, నన్ను ఎందుకు మింగబెడతారు లోపల అని చెప్పి.
మాకు ప్రత్యేక హోదా మేము ఆడము, పోలవరానికి నిధులు ఆడము, పోయి మాకేం ఏడన్నా చావండి నాకెందుకు. రెండు వేల ఇరవై ఒకటి లోపు రాయలసీమ ఉక్కు ఫ్యాక్టరీ, అబ్బా ఈ కొట్టిన దానికే టెంకాయ కొడతాడు, శంకుస్థాపన చేసేదానికంటే ఈడు వంగలేడు. మళ్ళా మావాడు పూజారి రాయి పట్టుకుంటాడు, అప్పుడు ఈయన టెంకాయ ఇటు కొడతాడు. నమ్మండి నేను ఆ వాస్తవాలు, ఎందుకంటే మా పార్టీలో ఎక్కడ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కానీ సీమరాజు అనే వ్యక్తి ఉంటాడు. నా గొంతు పోని, నా ప్రాణమే పోనీలే, జగన్మోహన్ రెడ్డి అన్న ముప్పై సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా కూర్చొని పెట్టాలా. నూట డెబ్బై ఐదు నూట why not one seventy five అని అన్న అన్నాడు కాబట్టి అన్న నినాదమే నా నినాదం అని చెప్తున్నా. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ లోపు పోలవరం పూర్తి. బా ఎన్నిసార్లు వినావా ఒక తట్ట మట్టి ఇలా పోలవరంలో యాడి నుంచి వచ్చాయి లెక్కలో. ఓ లీక్ పోతురి, మా వాడేమో మా వాడు సంపాదించుకున్నా తీరా అంటే వాడు ముందుకు లేకపోయా. ఏంది ఎన్ని మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండరు, అమ్మా ఆ జాబ్ క్యాలెండర్ ఎట్టుంటుందో ఒకసారి చూడన్నా చూద్దామా, ఎడిట్ చేసారా పెట్టండి రా, ఆ సజ్జల గారికి చెప్పండి రా స్వామి, వాడు ఎడిట్ చేస్తాడు, వాడు ఎడిట్ చేశాడంటే బ్రహ్మాండంగా ఉంటుంది. వాడు ఎడిట్లు మనం విను చూడలా, కళ్ళుకి వేస్తారు, ఇంకొక దానికి వేస్తారు, ఏడు నల్లంగా పోయిందంటారు, రాయి ఎట్టెట్టో మా బాధలు మాయి. బా గొంతుగడ పోతుంది రా స్వామి. రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ, రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఏ ఏ వాలంటీర్లు జాబ్ ఇంకేం పొక్క కావాలా పోయ్, ఐదు వేలు లెక్క సరిపోదు నెలకు, ఊర్లో ఉండేవాడివే. అది మన అన్న ఇచ్చింది కాదు, సంపద అనేది సృష్టించాడు అన్నే. మీరు ఒకసారి దమాకు పెట్టి ఆలోచన చేయండి. ఎట్టంటే చెత్త పన్ను వేస్తాడు ఇంటికి, ఓడికి వాలంటీర్ అనే ఓడికి యాభై కొంపలు అప్పచెప్తాడు. ఆ కొంపలో ఇది ఏం చేస్తుంది, ఈడేం చేస్తాడు, ఓడేం చేస్తాడు, ఆడికి పోతారు ఆడికి వస్తారు, రాజు వీళ్ళు ఆడిపోయారు, వీళ్ళు నూనె ప్యాకెట్ కొన్నారా, కందిపప్పు కొన్నారా, ఏం కొన్నారా, వీడి పని అది. సరే ఓకే, వంద రూపాయలు వీడికి ఇస్తారు, యాభై ఇంట్లో ఐదు వేలు ఆడనే దమాకంటే అట్లా ఆడనే సంప ఆడనే సంపద సృష్టించి వాడికి ఐదు వేలు ఇస్తాడు. ఇప్పుడు ఆయన తెలుగుదేశం ఆయన పదివేలు ఇస్తామంటున్నాడు. సరే చూద్దాం ఆయన ఎంత ఇస్తాడు. ఇరవై మూడు వేల పోస్టులతో మెగా డిఎస్సి. అబ్బా ఉండే వాళ్ళకేడ జీతాలు లేక సత్తా ఉంటే మళ్ళీ ఇరవై లక్షల ముప్పై వేలు ఏంది, ఇరవై మూడు వేలు ఏంది, యాటి నుంచి వచ్చాయరా లెక్కలో రాష్ట్రంలో. బా అమ్మా ఏం చేస్తావు జగనన్న, చూడు పరిస్థితి. రాష్ట్రంలో ఏడైనా సరే అభివృద్ధి సృష్టించి సంపద సృష్టించి రాష్ట్ర ఆదాయాన్ని పెంచి నువ్వు ప్రభుత్వ ఉద్యోగాలకి జీతాలు ఇచ్చావా? ఏం ఏడ ఏం ఆదాయాలు, ఏమిటి కథ, ఎక్కడ మందంతా ఏంటంటే ఇదే చేప మాటలు, రొయ్యల మాటలు. వాళ్ళందరినీ పిలిపించి వైజాగ్ ఒకసారి ఆ గోబీ మంచూరి వేసుకునేవాడిని, ఆ పానీపూరి బండి వాడిని, ఆ అద్దె సూట్లు తెచ్చి ఆ సూట్లు వేసి ఎనభై వేలు కోట్లకు పద్దెనిమిది లక్షల కోట్లు పెట్టుబడులు వేసాయి, దీని ఎక్క ఇంకేం లే అని నమ్మించినాం ప్రజల్లో. అయితే ఆ అద్దె సూట్లు కూడా నలుగురు ఐదు ఆ సూట్లు కూడా కకృతి పడి అవి కూడా ఎత్తుకోమేయారంట. ఏం చేస్తావు, మన బతుకు అది అయిపోయా.
చిన్న సన్నకారు రైతులకు ఉచితంగా బోర్లు ఎన్ని బోర్లు వేసామునా? మన ఇంట్లో వేసుకున్న బోర్లు చెప్పకాకు, రైతులకు ఎన్ని బోర్లు వేసాము అది చెప్పు. అది చెప్పినామంటే ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు మనమే ఉంటాం. జలయజ్ఞం అని చెప్పి ఏందో బొక్క పోషాణం అని సఫాయిగా చెప్పినాము. మన మేనిఫెస్టో తీసి చదివితే నేను ఇంక రైలు కింద పడి చావాలి. ఒక్కటన్నా మనం అమలు చేసింది ఉండదా? ఏం లేదు. సరే చూద్దాం. కరెంటు ఛార్జీలు తగ్గించా, ఎనిమిది తొమ్మిది సార్లు పెంచినాము. మొన్న నేను కూడా లెక్కేసా ఏ జిల్లాలో ఎంత వచ్చింది మనకు ఆదాయం అనేది. బస్సు ఛార్జీలు తగ్గించా, ఎనిమిది సార్లు పెంచినాము ఆర్టీసీ ఛార్జీలు. ఏం ఎక్కా నడిచిపోండి వై, మీకేమి మేము పెంచుకుంటా పోతాం. నీ దగ్గర లెక్కుంటే బస్సు ఎక్కువ, లేదంటే నడిచిపో. ఎవడికి కావాలి నీ పెరిగేది ఏమన్నా ఉంటే రెండు వేల ఇరవై నాలుగులో మీరు పెరగండి. పెట్రోల్ డీజిల్ ధరలు పక్క రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ ఉండేలా చూస్తాను. దీని ఎక్క ఇటుమల్లి తెలంగాణ, ఇటుమల్లి ఆంధ్ర, ఇటుమల్లి చెన్నై, అటుమల్లితే ఇది ఇక్కడ కర్ణాటక బోర్డులు వేస్తున్నారు. ఆంధ్రాలో కన్నా మా పెట్రోల్ బంకులో ఇంత రేటు తక్కువ అని. ఇది నీకేం చెప్తాము? ఎక్కడైనా సరే దేశంలో మన రాష్ట్రంలో ఉన్నట్టు పెట్రోల్ డీజిల్ రేట్లు ఉన్నాయా లేవా అనేది కింద కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. కులానికి ఒక కార్పొరేషన్, అబ్బాయి మన రెడ్డి కులానికి ఇక్కడ పెట్టిన కార్పొరేషన్ నిధులు కోట్లు నిధులు చేస్తాం. అసెంబ్లీ సెక్షన్ జరిగిందంటే ఒక్కొక్క బడ్జెట్లో కోటి రూపాయలు ఇచ్చి మన కులపోలే కదా, ఓడే పక్కనోడే ఉన్నాడు, మన కులం వాళ్ళకి ఇచ్చుకుంటాం బొక్క. ఏం పెరుగుతారు వీళ్ళు? పెరిగేది అబ్బా గొంతుగడ పోతుంది నా జగనన్న. ఇస్లామిక్ బ్యాంకులు ఏర్పాటు చేస్తా. అబ్బా ఇస్లామిక్ బ్యాంకింగ్లు ఉండే బ్యాంకింగ్లో చిల్లర లేక సచ్చనా మళ్ళీ ఇస్లామిక్ బ్యాంకులు కొత్తవి పెడతా అంటేనా ఏమి నన్ను మేనిఫెస్టో ఏమో చెప్పితేమి, మనం ఒక ఖురాను ఒక బైబిల్ ఒక భగవద్గీత అంటివి మేనిఫెస్టోని, నువ్వు ఏం అమలు చేశావు? మాట తప్పినావో మనం తిప్పలేదు. నువ్వు ఇప్పుడు మాట తప్ప నేనుండా నేనుండా నేను చూసినా నేను కడుగుతా నేను చూస్తా అన్నావు. ఎంత దూరం కడిగినావు నైనా? ఎంత దూరం చూసావంట? మైనార్టీలకు ఐదు లక్షలు ఉచ్చు వాడమ్మ జీవితమా, ఐదు లక్షలు ఇచ్చా? సకాలంలో జీతాలు ఇన్నా స్వామి ఆర్టీలు ఉద్యోగాలకు. ఏపీ మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకు ఒకటవ తేదీ నువ్వు జీతాలు ఇచ్చే చాలు ఐదు లక్షలు రుణం ఇచ్చా అంటే నీకు ఇచ్చేవాళ్ళు లేరు, నీకు ఇచ్చేవాళ్ళు లేడు. ఇప్పుడు నీకు ఇచ్చేవాళ్ళు లేక సచివాలయం ఎత్తుకొని పోయి ఆడ తాకట్టు పెట్టి దండం పెట్టి ఆమెను వచ్చినావు మూడు వందల అరవై కోట్లకు. ఈయన మళ్ళీ ఐదు లక్షలు ఇచ్చా అంట. ముప్పై లక్షలు ఇల్లు కట్టి తాళాలు గుత్తి వరే కెమెరా ఆపరా అవినా మనిద్దరం మాట్లాడుకుందాం ఇప్పుడు. ఏంటంటే ముప్పై లక్షలు ఇల్లు కట్టి తాళాలు గుత్తి లబ్ధిదారుల చేతుల్లో పెడతా అంట. ఏం పెట్టాను నేనా? గుత్తి పెడతా అంట. ఈనాళ్ళు మనం ముప్పై లక్షలు ఇల్లు chandrababu నాయుడు కట్టినాడు ఇల్లు రే, ఆ ఇల్లు కట్టినట్టు ఉంటే వాటికి మనోడు రంగులు పిచ్చి కదా, మనం మూడు రంగులు వేసుకుని ఏ ఈ మూడు రంగులు వేసా మేము కట్టినాము అని చెప్పి చెప్తా. చూడరా ఏమి అకసాట్లలో ఉన్నాము మనం, సరేగా అని చెప్పి టిడ్కో ఇళ్ళు ఉచితంగా రిజిస్టర్ చేసించి లబ్ధిదారుల చేతుల్లో పెడతాను. నువ్వు అందరి చేతుల్లో పెట్టావు, నువ్వు అందరూ తింటా రెండు చేతులతో. నువ్వు వచ్చిన రోజు దాంచి అందరూ రెండు చేతులతో సన్న బియ్యం తింటున్నారన్నా, మనకు తెలుసు కదా. ఇంతకుముందు బిత్తలు తిరిగేవాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో మా జగన్మోహన్ రెడ్డి అన్న అధికారంలోకి వచ్చినాకనే గుడ్లు వేసుకొని తిరుగుతున్నాము. ఇంకా అది ఒక మాటతో చెప్తే పోలాంగా వాళ్ళ చేతల్లో పెడతాం, వీళ్ళ చేతల్లో పెడతాం, గుత్తులు పెడతాం, అవి అవసరం మనక. నేను వచ్చినాకనే మూడు పూట్లు అన్నం తింటున్నారు, ఇంతకుముందు బెత్తలు తిరిగే వాళ్ళు ఎవడు గుడ్లు వేసుకోలేదని చెప్పి ఒక మాటతో పోతా. ఎందుకు బొక్క ఈరోజు పంచాయతీలు? నియోజకవర్గంలో ఒక అనాథాశ్రమం, వాడమ్మ జీవితమా, నియోజకవర్గంలో ఒక అనాథాశ్రమం కడతా అంట. ఎవరు ఎవరిని దాంట్లో ఎవరిని పెట్టాలని, ఆ ఎవరిని పెడదాము అనాథాశ్రమం కట్టి. షర్మిల ఏమో తెలంగాణలో రోడ్ల పడి గారు తిప్పినాము, ఆమె ఒక అనాథ. ఇప్పుడు విజయం మేడిపోయిందంటే ఇటు మళ్ళీ ఈడు పోరు, ఇటు మళ్ళీ ఐమి పోరు పడలేక మీ పోరు మాకెందుకు రా స్వామి, నేను పోతున్నా రాజారెడ్డి కాడికి. రాజారెడ్డి అంటే ఆయన కాదు రా స్వామి, షర్మిల కొడుకు, మళ్ళా ఏరేది అనుకుంటారు మీరు. షర్మిల కొడుకు పేరు కూడా రాజారెడ్డి. రాజారెడ్డికి రీసెంట్గా పెళ్ళయింది. సరే పోయినారు, వాళ్ళ పనులు ఎన్నో ఉంటాయి, ఇన్ని నా నోటితో చెప్పి కాకండి. నియోజకవర్గంలో ఒక కోల్డ్ స్టోరేజ్ కడతాను, ఒక్కటి కట్టినా ఉన్నా. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి కదా, ఒక్క నియోజకవర్గంలో కట్టినా ఉంటే చెప్పు, ఇంక నేను నేను చచ్చిపోతాను బతకనంగా. ఒక్కటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక కోల్డ్ స్టోరేజ్ కట్టావా చెప్పు, కట్టుంటే. నియోజకవర్గంలో ఒక గోడౌను ఏమిటికే మమ్మల్ని బేగాలే సంపనంటున్నా, ఏమిటికంట ఈ ఎవలే మాటలు, ఈ లంగాలో మాటలు ఇవన్నీ మాట్లాడినాము గతంలో. ఈ బుద్ధి వీటిని మనం ఏమి కట్టినాము, ఏంది కథ, సరే చూద్దాముండు. మూడు వేల కోట్లతో ధరల స్థిరీకరణ నిధి, అమ్మా నారాయణ, ఈ ఓన మన దేవుడదే రెండు వేల ఇరవై నాలుగులో పెరిగితే చూద్దాం, పెరగకుంటే మళ్ళా మనమే ముప్పై ఏళ్ళు అధికారంలో ఉంటాం, ఏం కాదు. వీళ్ళే పెరిగేది నువ్వే చెప్పినావు కదా, వీళ్ళు నా వెంట్రుక కూడా పెరగలేరు అని. ఇప్పుడు ఏం పెరుగుతున్నారో మేము చూస్తాముండు. నాలుగు వేల కోట్లతో విపత్తు స్థిరీకరణ నిధి యాంది నయ్యా, ఏమిటిదంట? ఊరికే నోటి మాట చెప్తే సరిపోయినా మనం ఏదన్నాను ఒకటి నెరవేర్చామా చెప్పునా? మన ఇద్దరం మాట్లాడుకున్నాం, ఎవరు వద్దు, నీకు దండం పెట్టి చెప్తున్నా, ఇటాటి అవలే మాటలు, ఇటాటి పనికిరాని మాటలు ఆ నా కొడుకులు రాయిచ్చారు. నువ్వు చదవటం నీ తప్పు, చదివినావు, ఇప్పుడు చూడు వాళ్ళు ఏం చేస్తున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఒకటి లోపు రైల్వే జోను, నేనేం చెప్తానంటే రెండు వేల ఇరవై నాలుగులో మేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలిచే ఖచ్చితంగా పదహైదు రోజుల్లోనే రైల్వే జోన్ వస్తుంది, మీరు నమ్మండి. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో మేము గెలిచిన పదహైదు రోజులకే రైల్వే జోన్ తెచ్చాము, ఎనిమిది రోజుల్లో పోలవరం పూర్తి చేస్తాము, పద్నాలుగు రోజుల్లో రాజధాని కడతాము. మీరు నమ్మినారంటే ఖచ్చితంగా ఓటేయండి, కింద కామెంట్ రూపంలో కూడా మీ అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఇలా చెప్పుకుంటూ పోతే చెప్పు, మేము మేమెందుకు ఉండేదిగా? మా అన్న మాకు అంతర్జాతీయ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి అని కుక్కకేసినట్టు వేసినాడు బిస్కెట్లు. ఇంకా మరగాల, ఇది మరుగుతున్నాం కదా. ఎందుకంటే ముప్పై ఏళ్ళు ఆయన అధికారంలో ఉండాలి స్వామి, మీరు నమ్మండి. చెత్త పన్ను విధింపు, ఇంటి పన్ను పెంపు. చెత్త పన్ను అంటే ఇదే చెప్తేనే ఏ మా ఇంట్లో మా జోబుల్లో నుంచి ఏమైనా తీసేయాలా వాలంటీర్లకు? ఓడు వాళ్ళ కొంపలకే కదా పనిచేస్తుంది, మా కొంపకేం పనిచేయలే కదా ఓడు, మేము ఎందుకు ఇస్తాం ఓయ్. అందుకే ఆడనే సంపద సృష్టించాడు అన్న. ఇంటి పన్ను పెంపు ఖచ్చితంగా పెంచుతాం, రిజిస్ట్రేషన్ ఛార్జీలు పెంపు, ఆస్తి పన్ను పెంపు, ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం కట్టు. వారని పాసుగోల chandrababu నాయుడు అన్నా క్యాంటీన్ అని పెట్టి పేదవాళ్ళకు అన్నం పెట్టాడు. మా అన్న వస్తాను పెరిగి చూపినాడు. పేదోడు ఎవడు అన్నం తినకూడదు. మేము వేచ్చే రెండు చేతులు ఇటు పట్టుకొని అన్న జగన్ అన్న అని, అన్న రాజశేఖర రెడ్డి అన్న అని, అన్న వివేకం అన్న అని తినాలి పోయి. అందుకే అన్న రాజన్న క్యాంటీన్ పెడతాం, అక్క అక్క మనం రాజన్న క్యాంటీన్ పెడదామని చెప్పినాం గతంలో. పెట్టినామా? ఎందుకు పెడతాం? ఏం అవసరం? పేదోడు మూడు పూట్ల అన్నం తిని బాగుండాలనే, సన్నగా ఉండాలి మనిషి అంటే. అన్న ఏంటంటే కొలెస్ట్రాలు, బీపీ, షుగర్లు, థైరాయిడ్ ఇట్లాంటివి వస్తాయి అన్నం తింటే. అందుకని చెప్పి పేదోడు కూడా అన్నం తినుకుంటా బాగా గట్టిగా ఉండాలని చెప్పి అన్న ముందు ఆలోచనతో ముందుకు పోతాడని తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కట్టు, యాడి నుంచి వచ్చాయి లెక్కలు, అన్నా క్యాంటీన్ రద్దు, ప్రజావేదిక కూల్చివేత. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చానే మేము ఫస్ట్ చేసిన పని ఏంటంటే ప్రజావేదిక కూల్తా, కూల్చివేత స్టార్ట్ అయింది మా బతుకు. సో మేము ఎక్కడా కట్టడాలు పెరిగింది లేదు హై, ఏమీ లేదు హై. మీరేమన్నా పెరిగేది ఉంటే పెరగండి చూస్తాం. నూలు సబ్సిడీ కట్టు, కరెంటు మగ్గంకు కరెంటు సబ్సిడీ కట్టు, దోబీ ఘాట్కు కరెంటు సబ్సిడీ కట్టు, మత్స్యకారులకి డీజిల్ సబ్సిడీ కట్టు, మత్స్యకారులకు వల కొనుగోలుపై సబ్సిడీ కట్టు, కుమ్మరోళ్ళకు మట్టి హక్కులు కట్టు. అంటే తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఏంటంటే కుమ్మరోళ్ళు పోయి ఏ చెరువులోకైనా పోయి వాళ్ళకి కావాల్సినంత మట్టి తీసుకొని వాళ్ళ పని వాళ్ళు చేసుకునేవాళ్ళు. అదే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత కోస్తాం గుత్తి కొడకలారా ఎవడైనా సరే అన్నకు కప్పం కట్టుకుంటా పోతానని అన్నయ్య చెప్పినాడు. సో ఆడ తహసీల్దార్ ఉంటాడు, విఆర్ఓ ఉంటాడు, అందరూ ఉంటారు. మేమందరం వాటాలకు పంచుకోవాలి కాబట్టి వాళ్ళు మా కప్పం కట్టే పోవాలి. అది అన్న నిర్ణయం, అది మంది కాదు అది. వడ్డెరకు రాతిపై హక్కులు కట్టు, రజకులకు చెరువుల్లో హక్కులు కట్టు, గొల్లా యాదవులకు గడ్డిపై హక్కులు కట్టు, గిరిజనులకు కలపపై హక్కులు కట్టు, రైతులకు గోల్డ్ లోన్పై వడ్డీ రాయితీ కట్టు. ఈడ గోల్డ్ లోన్ అంటే ఇంకోటి చెప్తా, మా వాడు నీ చేను అది నా చేను ఇది అనుకో, ఈడొక రాయి ఆడొక రాయి పెడతాడు, ఈ రెండు రాళ్ళు ఉంటాయి.
ఆ రెండు రాళ్ళలో జగన్ జగనన్న సరిహద్దు రాయను ఏదో బొక్క భూషణం ఏదో రాసి ఆడ పెట్టాడు. ఇప్పుడు నీ పాస్బుక్ మీద కూడా మా అన్న ఫోటో ఉన్నది. అంటే నీడు రెండు వేల ఇరవై నాలుగులో వచ్చే వాటిని నేను అమ్ముతాం బా, మీకు తెలీదు, నీకు తెలీదు, నీకు తెలియకుండా ఈడిపి బ్యాంకులో లోన్ ఈడిపి బ్యాంకులో అవన్నీ పెట్టి లోన్ తెచ్చుకొని వచ్చాడు. నువ్వు మళ్ళా ఏందిరా స్వామి అంటే మళ్ళా కథ మళ్ళీ నేను అవన్నీ చెప్పను, నా నోటితో చెప్పకూడదులేబ్బా. విద్యోన్నతి కట్టు, నిరుద్యోగ వృద్ధి కట్టు, సంక్రాంతి కానుక కట్టు, రంజాన్ తోఫా కట్టు, క్రిస్మస్ కానుక కట్టు, డిప్ ఇరిగేషన్పై సబ్సిడీ కట్టు. డిప్ ఇరిగేషన్ అంటే chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు అంటే ఇప్పుడు వంద పర్సెంట్ అయితే ముప్పై పర్సెంట్ కడితే డెబ్బై పర్సెంట్ సబ్సిడీతో డిప్ లైన్లు అన్నీ వచ్చినాయి. అంటే నా పార్టీ వేరైనా కూడా నాకు కూడా వచ్చినాయి. అంటే పార్టీ వేరైనప్పటికీ నేను ycp అయినా తెలుగుదేశం అయినా నేను లబ్ధి పొందిన, ఎందుకంటే నా పొలంలోకి డిప్ ఇరిగేషన్ అయితే chandrababu నాయుడు గారి ద్వారానే వచ్చింది. నేను ఏం చెప్తానంటే మీరు యాభై రెండు హామీలే గుర్తించినారు తెలుగుదేశం వాళ్ళు. మేము ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి కనీసం అంటే మూడు హామీలు కూడా నెరవేర్చలా. నేను ఏమని చెప్తానంటే మీరు ఇటాటి ఎన్ని ఏమి చేసుకున్నా కూడా అన్న అయితే ఖచ్చితంగా ముప్పై సంవత్సరాలు అధికారంలోనే ఉంటాడు. ఎందుకంటే అన్నకి ఆ డ్యామేజ్ జరుగుతూ ఉన్నా కూడా సీమరాజు అన్న కూడా ముందుండి అన్నను భుజాల మీద కూర్చొని పెట్టుకొని ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో పెట్టుకుంటా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఏడు కొడుతున్నాము, ఇరవై ఐదుకి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు కూడా కొడుతున్నామని తెలియజేసుకుంటూ, మీకు ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి కావాలంటే అంటే మన రాష్ట్రం పక్కనోడికి అమ్మైనా సరే మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగినటువంటి మొగోడు మా జగన్ అన్నాన్ని తెలియజేసుకుంటూ మీరు ఖచ్చితంగా నూట డెబ్బై ఐదు గెలిపించారని ఆశిస్తూ నమస్కారం.